బంగళాకి వెళ్లేసరికి శ్రీనాథ్, శ్రీలక్ష్మి రెండో అంతస్తులో గెంతుతూ తెగ అల్లరి చేసి పారేస్తున్నారు. ఇద్దరూ జుట్టు జుట్టు పట్టుకుని చితక బాధేసుకుంటున్నారు. జానకి, సునీత ఎంత నచ్చజెబుతున్నా వినిపించుకోవడం లేదు. కత్తులు కట్టిన కోడిపుంజుల్లా కొట్టేసుకుంటున్నారు. జానకికి సునీతకు కోపం వచ్చేస్తోంది. ఇద్దరినీ విడిపించి చితకబాదేయాలి అన్నంత ఉద్రేకపడిపోతున్నారు. అకారణంగా నరాలు బిగుసుకుపోతున్నాయి. ఒంట్లో ఉన్న నెత్తురంతా నెత్తికెక్కిపోతుంది. రక్తపోటు హెచ్చైపోయింది. గుండెదడ క్రమేపీ తారాస్థాయికి చేరుకుంటోంది. శ్రీనాథ్, శ్రీలక్ష్మి కింద నేల మీద దొర్లుతూ జుట్టు పట్టుకుని బాధేసుకుంటున్నారు. జానకి ఇక అరిచి అరిచి లాభం లేక శ్రీనాథ్ని లేపి ఆ చెంప ఈ చెంప వాయించి పారేసింది. వాడు ఊరుకోలేదు. తల్లి మీద తిరగబడ్డాడు. నువ్వెవరు నన్ను కొట్టడానికి, పోయిక్కడి నుంచి అని అరిచాడు. సునీతకి ఒళ్ళు మండింది. వాడి చెయ్యి పట్టుకుని లాగి వీపు మీద ఒకటి తగలనిచ్చింది. దాంతో వాడు తోకతొక్కిన తాచులా లేచి పెద్దగా అరిచాడు. ఒక బూతు తిట్టి నన్ను కొడతావటే? జానకి, సునీత స్టన్ అయిపోయి అలానే నిలబడిపోయారు. నోట మాట లేదు. సరిగ్గా అదే సమయంలో ముకుందరావు వచ్చాడు. కొడుకన్న మాట విని దిగ్భ్రాంతితో దిమ్మెక్కిపోయాడు. వాడు పుట్టి ఇలాంటి అశ్లీలం మాట్లాడి ఎరుగడు. అందులో సునీతను. ఏం మాట్లాడలేకపోయాడు. వాడివైపే చూస్తూ అలానే సోఫాలో కూలబడ్డాడు. తల పట్టుకుని కళ్ళు మూసుకున్నాడు. శ్రీనాథ్ బయటికి వెళ్ళిపోతూ తండ్రి దగ్గరకొచ్చి హుం అని ఒక చేత్కారం చేసి తోటలోకి వెళ్ళిపోయాడు. ముకుందరావుకి చప్పున ఏదో భావం తళుక్కున మనసులో మెదిలింది. అంతకు ముందున్న మోహన్ రంగారావు గారి కొడుకు నిష్కారణంగా తండ్రిని ఇలానే వేధించుకుని తినేవాడా? ఈ బంగ్లా వాతావరణంలోనే ఇలాంటి క్రూరత్వం ఉందా? దాని ప్రభావానికి లొంగిపోయి అతను తండ్రైన రంగారావుని అర్ధరాత్రి తల మీద కొట్టి చంపేశాడా? తోటలోకి పోయిన శ్రీనాథ్ చుట్టూ చూశాడు. చీకటి పడుతోంది. అతని చిన్ని మనసు ఏదోగా అయిపోతోంది. నిల్చున్న చోటే నిలబడలేకపోతున్నాడు. కాళ్ళు తేలిపోతున్నాయి. కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. బంగ్లా హాల్లోకి పై అంతస్తు నుంచి మెల్లగా సుడిగాలి దిగుతోంది. కిందకొచ్చే కొద్దీ అది ఉధృతమవుతోంది. జుయ్యమంటున్న శబ్దం కాస్త తుఫాను గాలిలా అయింది. హాల్లోకి వచ్చేసరికి అది మరింత వేగాన్ని పుంజుకుంది. శబ్దము భయంకరంగా మారిపోయింది. సింహద్వారం తలుపులు తెరిచే ఉన్నాయి. హాల్లో నాలుగైదు సార్లు గిరగిరా తిరిగిన సుడిగాలి హాల్లో వస్తువుల్ని చిందరవందరగా పాడేసి, దుప్పట్లని రగ్గుల్ని గాల్లోకి ఎగరగొట్టేసి రివ్వున ద్వారంలోంచి బయటకు పోయి తోటలో ఉన్న శ్రీనాథ్ని చుట్టుముట్టేసింది. శ్రీనాథ్ బొంగరంలా గిరగిరా తిరిగిపోయాడు. అరవబోయాడు. అరవలేకపోయాడు. నిలదొక్కుని హాల్లోకి వెనక్కి పారిపోవాలనుకున్నాడు. వాడికి సాధ్యపడలేదు. కిందపడి చేతికి దొరికిన మొక్కను గట్టిగా పట్టేసుకున్నాడు.
సుడిగాలి అతని చుట్టూ గిరగిరా తిరుగుతూ మొక్కతో పాటు వాడిని కూడా లేపుకుపోయింది. వాడు పరిగెత్తుకుని పోతున్నాడు. తుప్పలు, మొక్కలు, ముళ్ళ పొదలు ఏవీ వాడికి తెలియడం లేదు. రాళ్ళు, బండలు ఏవీ వాడికి గుర్తులేవు. గాలితో పాటు తిరిగిపోతూ తిరిగిపోతూ మోడువారిన చెట్టు తొర్రవైపు లాగివేయబడ్డాడు. సుడిగాలి తొర్రలోకి జుమ్మంటూ సన్నబడిపోయి దూరిపోయింది. శ్రీనాథ్ కూడా దాంతోపాటు చెట్టు తొర్రలోకి లాగివేయబడ్డాడు. లోపల ఎక్కడో అగాధం ఉంది. అందులో పెద్ద కేక వేస్తూ జారి పడిపోయాడు. తర్వాత అంతా నిశ్శబ్దం, ఘోర నిశ్శబ్దం. సాక్ష్యం పలికేందుకైనా ఆ చుట్టుపక్కల ఎలాంటి సజీవమైన ప్రాణి లేదు. భైరవపురానికి సరిగ్గా పది మైళ్ళ దూరంలో ఒక పోలీస్ స్టేషన్ ఉంది. అందులో ఇరవై మంది పోలీసులు, ఒక హెడ్ కానిస్టేబుల్, ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఉన్నారు. ఒక టెలిఫోన్, నాలుగు తుపాకీలు, ఇరవై ఐదు లాఠీలు వగేరా ఉన్నాయి. వాళ్ళు ఇవి కలిసి సగటు ప్రజల యోగక్షేమాల్ని పగలు రాత్రుల్ని కునుకుతూ కాపలా కాస్తూ ఉంటాయి. ముకుందరావు తన కొడుకు కనిపించడం లేదని అక్కడికి పదిసార్లైనా ఫోన్ చేశాడు. అక్కడి వాళ్ళు రిసీవర్ ఎత్తి హలో అనడం, ఇక్కడ హుక్కు దడదడలాడి లైను కట్ అవడం జరిగేది. ముకుందరావుకి పిచ్చెక్కిపోతుంది. జానకి మాత్రం బిడ్డ కోసం ఏడ్చేడ్చి స్పృహ తప్పి పడిపోతూ ఉంది. ఇక ఫోన్ వల్ల లాభం లేదని చెప్పి ముకుందరావే హనుమంతరావు మోటార్ సైకిల్ తీసుకుని బయలుదేరాడు. హనుమంతరావుని బంగ్లాలోనే ఉండమని చెప్పాడు. మోటార్ సైకిల్ టాప్ స్పీడ్లో బయలుదేరింది. ఊరు దాటింది. పావు గంటలో పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోవాలని అతని ఆత్రం. సరిగ్గా ఊరు పొలిమేర దాటి భూతాలమర్రి దగ్గరకు వచ్చేసరికి అతని వెనక ఎవరో తనంత స్పీడుగానూ వస్తున్నట్టు అనిపించింది. వెనక్కి చూడలేదు. మోటార్ సైకిల్ ఆపను లేదు. భూతాలమర్రి కింద నుంచి మోటార్ సైకిల్ వెళుతూ ఉండగా చెట్టు మీద నుంచి ఒక పెద్ద కొమ్మ రోడ్డు మీద పడింది. ముకుందరావు సడన్గా బ్రేక్ వేశాడు. ఆ ఊపికి తట్టుకోలేక ఎగిరి రోడ్డుకి పది గజాల దూరంలో పొదల్లో ఎగిరిపడ్డాడు. మోటార్ సైకిల్ ఇంజన్ కాసేపు తిరిగి దాని మట్టుకదే ఆగిపోయింది. ముకుందరావు పొదలోంచి ఒక క్షణం తర్వాత లేచాడు. దెబ్బలేం తగలలేదు కానీ ఎడంచేయి చాలా నొప్పిగా ఉంది. తడిమి చూసుకున్నాడు. నెత్తురు లేనట్టు అనిపించింది. అయితే చెయ్యి బెణుకుంటుందని రోడ్డు మీదకొచ్చాడు. మోటార్ సైకిల్ ఎత్తి సరిగ్గా నిలబెట్టాడు. సంచిలో ఉన్న టార్చ్ లైట్ తీసి భూతాల మర్రివైపు ఫోకస్ చేశాడు. పైన ఎలాంటిది కనిపించలేదు కానీ అతని వెనక వీపు మీద ఎవరో చరిచినట్టయింది. చప్పున వెనక్కి తిరిగి లైటు ఫోకస్ చేశాడు. ఎవరూ కనిపించలేదు. చుట్టూ మాత్రం చిమ్మ చీకటి, ఏవేవో దూరం నుంచి కూతలు, అరుపులు. ఇక్కడ ఇలాంటి పరిస్థితుల్లో వెతుకుతూ కూర్చోవడం అంత మంచి పనిగా అనిపించలేదు. ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోవాలి. రిపోర్ట్ ఇచ్చి అక్కడి నుంచి పోలీసుల్ని తీసుకురావాలి. మోటార్ సైకిల్ స్టార్ట్ చేసి రయ్యమంటూ దూసుకుపోయాడు. పావుగంటలో పోలీస్ స్టేషన్కి చేరాడు. అదృష్టవశాత్తు స్టేషన్లో ఇన్స్పెక్టరే ఉన్నాడు. హైదరాబాద్లో డాక్టర్లు చేస్తున్న సమ్మె ఈ ప్రాంతాలకు కూడా పాకింది. ఎలాంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా ఏర్పాట్లు చేసేందుకు ఇన్స్పెక్టర్ అక్కడికొచ్చాడు. అతను ముకుందరావుకి తెలిసినవాడే. లోగడ రెండుసార్లు ముకుందరావు అవుట్డోర్ షూటింగ్కి ఈ ప్రాంతాలకు వచ్చినప్పుడు పోలీసు బందోబస్తు చేసింది ఆయనే.
రిటైర్ అయ్యేలోపున పది పదిహేను లక్షలు గడించుకుని ముకుందరావు చేతే ఒక సినిమా డైరెక్ట్ చేయించుకోవాలని అతని ఆశ, ఆశయం. అందుకని అతన్ని చూడగానే సాదరంగా ఆహ్వానించాడు ఇన్స్పెక్టర్. ముకుందరావు విషయాలన్నీ వివరంగా చెప్పాడు. తన కొడుకు సాయంకాలం నుంచి కనిపించడం లేదనే దానికంటే ఆ బంగ్లాలో దెయ్యాలో భూతాలో చిత్రాతి చిత్రమైన మాయలు చేస్తున్నాయని తూచా తప్పకుండా చెప్పాడు. ఇన్స్పెక్టర్కి ఈ భూత ప్రేతాల మీద నమ్మకం లేదు. అతనెప్పుడూ చూడలేదు. చూశామని చెప్పుకున్న వాళ్ల వర్ణనలని అతను నమ్మేవాడు కాదు. మీరు కూడా ఇలాంటి కథల్ని నమ్మడమేంటి సార్? అదంతా భ్రమండి అన్నాడు ఇన్స్పెక్టర్. ఇప్పటి వరకు నేను అలానే అనుకుని మొండిగా వాదించి తిరిగానండి. కానీ జరుగుతున్న వాటిని స్వయంగా చూశాను. మన తర్క విజ్ఞానానికి హేతువాదానికి అందకుండా ఏవేవో చిత్రాలు జరుగుతున్నాయంటే అసలు మన నమ్మకంలోనే ఏదో పొరపాటు ఉండుండాలి. అవి నిజంగా ఉన్నాయో లేవో నాకు తెలీదు. కానీ ఉన్నాయేమోనని అనుమానం కలుగుతోందండి అన్నాడు ముకుందరావు. అయితే చూడాల్సిందే. ఇప్పుడొస్తారా? తప్పకుండా. ఇన్స్పెక్టరు ఇద్దరు జవాన్లని తీసుకుని భైరవపురానికి బయలుదేరాడు. శ్రీనాథ్ కోసం ఏడ్చేడ్చి శోషొచ్చి పడిపోయింది జానకి. సునీత, హనుమంతరావు ఆమెకు స్పృహ తెప్పించేందుకు అన్ని విధాలా ప్రయత్నం చేశారు. లాభం లేకపోయింది. సునీతకు మెల్లగా ధైర్యం సడలిపోయింది. ఇంతలో సన్నజాజుల సువాసన వాళ్ల పక్క నుంచి వెళ్ళింది. సునీత, హనుమంతరావు ముక్కుపుటాలు ఎగరేశారు. సునీత గది తలుపులు వేసేసింది. సువాసన హనుమంతరావుని చుట్టి జానకి మీదకు వెళ్ళింది. ఆమె చెంపను ఏదో అదృశ్య హస్తం స్పృశించింది. సువాసన ఆమె ముక్కు దగ్గర కొంచెంసేపు తూగింది. ఆమె తల వెంట్రుకల్ని అదే అదృశ్య హస్తం అభయహస్తమిస్తున్నట్టు నిమిరింది. జానకి మెల్లగా కళ్ళు విప్పింది. చుట్టూ చూసింది. మెల్లగా మంచం మీద నుంచి లేచి బాత్రూం వైపు నడిచింది. బాత్రూం తలుపులు వాటంతటవే తెరుచుకున్నాయి. హనుమంతరావు చిత్రంగా బాత్రూం వైపు సునీత వైపు చూశాడు. మాట్లాడకండి, వారెళ్ళి స్నానం చేసొస్తారు, మాట్లాడకుండా కూర్చోండి అంది సునీత. జానకి బాత్రూంలోకి వెళ్ళింది. తలుపులు మూసుకున్నాయి. బయట మోటార్ సైకిల్ వస్తున్న శబ్దం వినిపించింది. సునీత, హనుమంతరావు ఒకేసారి గదిలోంచి వచ్చి హాల్లోంచి నడుచుకుంటూ పోయి తలుపులు తెరిచారు. ముకుందరావు లోపలికొచ్చాడు. రండి ఇన్స్పెక్టర్ గారు అన్నాడు. ఇన్స్పెక్టర్ లోపలికొచ్చాడు. హాల్లో నడిచి చుట్టూ చూశాడు. పోలీసులు లోపలికొచ్చి ద్వారం దగ్గరే నిలబడున్నారు. వాళ్ళకెవరికీ ఈ బంగ్లాలో ఉన్న భూతాల గురించి చెప్పలేదు. అంత దూరం నుంచి మోటార్ సైకిల్ మీద స్పీడ్గా వచ్చిన వెయ్యని చలి బంగ్లాలోకి రాగానే వణికించనారంభించింది. ఇన్స్పెక్టర్ షర్టు కాలర్ దగ్గరగా చేసుకుని చేతులు వెనక్కి కట్టుకుని గదులన్నీ చూస్తున్నాడు. బాత్రూంలోంచి జానకి తలంటి స్నానం చేసొచ్చింది. ఆమె ఎవర్నీ గుర్తించే స్థితిలో లేదు. గదిలోంచి బయటకొచ్చి హాలుగుండా నడుచుకుంటూ అవతలున్న నాలుగు గదులు దాటి చివరి గది ముందర నిలబడింది.
ఒక్క క్షణం ఆలోచించినట్టు అక్కడే ఉండి తలుపులు తెరిచి లోపలికి వెళ్ళింది. ఆమెకు బాగా పరిచయమైన గదిలోనే గోడకున్న స్విచ్ వేసింది. తర్వాత మఠం వేసుకుని ధ్యానంలో మునిగిపోయింది. తలుపులు మెల్లగా మూసుకున్నాయి. ముకుందరావు ఏమీ మాట్లాడలేదు. సునీత, హనుమంతరావులు అతని దగ్గరకొచ్చారు. అది పూజగది అన్నాడు ముకుందరావు మెల్లగా. సునీత అతని వైపు చూసింది. మీకెలా తెలుసు అంది. తెలుసు అన్నాడు క్లుప్తంగా. ఇన్స్పెక్టర్ వాళ్ళ దగ్గరకొచ్చాడు. ముకుందరావు ఇన్స్పెక్టర్ వంక చూశాడు. మీకింతవరకు సన్నజాజుల సువాసన వేసిందా అండి అన్నాడు. ఇన్స్పెక్టర్ తల ఊపాడు. ఆ సువాసన మావిడ చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటుందండి అన్నాడు. ఇన్స్పెక్టర్ మళ్లీ ముక్కుపుటాలు ఎగరేస్తూ ఇంకా సువాసన వస్తుందేమోనని చూశాడు. ఎక్కడా ఆ సువాసన అవశేషమన్నా లేదు. ఇంత పెద్ద బంగ్లా ఉంది, ఇందులో ఎక్కడన్నా మీ అబ్బాయి దాక్కున్నాడేమో చూసారా అన్నాడు. అన్ని గదులు వెతికి చూశానండి అంది సునీత. ఊళ్ళోకి మనుషులను కూడా పంపించాను, కానీ ఇంతవరకు వాడి ఆచూకీ తెలీదు. సాయంకాలం ఐదింటికి బయటకొచ్చాడు. మరో రెండు గంటలు మా వాళ్ళు వాడి కోసం చూశారు. ఈ రెండు గంటల్లో వాడెంత దూరం పోయినా నాలుగైదు మైళ్ళ కంటే ఎక్కువ పోలేడు. పక్క ఊరి వాళ్ళకి కబురు పంపించాం, కానీ ఎక్కడి నుంచి వాడి గురించిన వార్త తెలియలేదండి అన్నాడు హనుమంతరావు. పర్వాలేదు, తెల్లారిలోపున దొరికిపోతాడులేండి. మా వాళ్లను చాలామందిని చుట్టూ పంపించాను. నేను మాత్రం ఈ రాత్రికి ఈ బంగ్లాలోనే పడుకుంటాను అన్నాడు ఇన్స్పెక్టర్. అంటే ఈ బంగ్లాలోనే ఉన్నాడంటారా అన్నాడు ముకుందరావు. అది కాదు సార్, మీరంటున్న దెయ్యాలు భూతాలు ఇక్కడ ఉన్నాయో లేవో చూడాలని, మిమ్మల్ని ఎవరో కావాలని భయపెడుతున్నారని నా అనుమానం. రండి, పై అంతస్తులో పడుకుంటాను అని పోలీసులిద్దరినీ తోటలో ఉండమని చెప్పి ముకుందరావుతో పాటు పైకి వెళ్ళాడు. ఇన్స్పెక్టర్ రెండో అంతస్తులో గదులన్నీ పరిశీలనగా చూసి మూడో అంతస్తులోకి వెళ్ళాడు. ఇక్కడైనా మీరు చెప్పే చిత్రాలన్నీ జరిగేవి? అవునండి. అయితే ఇక్కడే పడుకుంటాను. ఆ తాళాలు వేస్తున్న గది తలుపులు కూడా తెరిపించండి సార్. ముకుందరావు కాస్త తటపటాయించాడు. ఇన్స్పెక్టర్ అతని భుజం తట్టాడు. పర్వాలేదు సార్, ఇలాంటివి చాలా చూసాం. మా జీవితాలే కత్తి మీద సాముల్లాంటివి. కూనీకోరుల్ని దొంగల్ని పట్టడానికి ఎన్నిసార్లు ఒంటరిగా శ్మశానంలో కాపలా కాసానో తెలుసా సార్? వెళ్ళి తలుపులు తెరిపించండి. ముకుందరావు కిందకు వెళ్ళి హనుమంతరావుని పైకి పంపించాడు. హనుమంతరావు పైకెళ్ళి ఇన్స్పెక్టర్ చెప్పినట్టు తలుపులు తెరిచి కిందకొచ్చేశాడు. ఇన్స్పెక్టర్ యూనిఫామ్ విప్పలేదు. చలి బాగా వేస్తోంది. మంచం మీద పడుకుని మరోసారి పిస్టల్ని చూసుకున్నాడు. తర్వాత రగ్గు కంఠం వరకు కప్పుకుని గదివైపే చూస్తూ ఉన్నాడు. అన్ని గదులు చీకటిగా ఉన్నాయి. కింద పూజ గదిలోకి వెళ్ళిన జానకి తలుపులు తెరుచుకుని వచ్చింది. ఆమెతో పాటు సన్నజాజుల సువాసన కూడా వస్తోంది. హాల్లో ముకుందరావు కనిపించాడు. ఆమె వెనక సునీత, హనుమంతరావులు ఉన్నారు. భర్తను చూడగానే ఆమెకిక దుఃఖం ఆగలేదు. అతని చేతుల్లో ఏడుస్తూ వాలిపోయింది.
బాబు కనిపించాడు, శ్రీనాథ్ కనిపించాడండి, ఏడుస్తూ కనిపించాడు, భయంతో ఏడుస్తున్నాడండి. ఎక్కడ ఎక్కడ కనిపించాడు వదినా అంది సునీత. తెలీదు, చుట్టూ చీకటి, కన్ను పొడుచుకున్నా ఏమీ కనిపించని చీకటి. ఆ చీకట్లో దెయ్యాలు భూతాలు వాణ్ణి జడిపించేస్తున్నాయండి. వాడు వణికిపోతున్నాడండి. అక్కడ వాడు ఉండలేడండి, వెళ్ళి తీసుకొచ్చేయండి. అన్ని చోట్లకి మనుషుల్ని పంపించాను వదినా, వాళ్ళు తప్పకుండా తీసుకొస్తారు. మన శ్రీనాథ్ కనిపిస్తాడు వదినా అని హనుమంతరావు అనునయించబోయాడు. వాడు ఎక్కడున్నాడని ఎక్కడ వెతుకుతారు? వాడు చీకట్లో ఉన్నాడు. చిమ్మ చీకటండి, చుట్టూ భూతాలు దెయ్యాలు గోలగోల పెట్టేస్తున్నాయండి అని తల బాదుకుని ఏడ్చి ఏడ్చి స్పృహ తప్పి పడిపోయింది. పైన మేడ మీద కంఠం వరకు రగ్గు కప్పుకుని చలికి వణికిపోతున్న ఇన్స్పెక్టర్కి ఖాళీ గదిలోంచి ఏదో అలికిడి వినిపించింది. ఇన్స్పెక్టర్ అలర్ట్ అయ్యాడు. పక్కనున్న టార్చ్ లైట్ తీశాడు. అడుగుల చప్పుడు అతని వైపుకే వస్తోంది. అడుగులు దగ్గరగా వచ్చాయి. ఇన్స్పెక్టర్ టార్చ్ వేశాడు. అడుగుల చప్పుడు ఠక్కున ఆగిపోయింది. ఎవరూ కనిపించలేదు. ఫోర్ సెల్స్ టార్చ్ ఫోకస్లో ఏదో పొగమంచు లాంటిది ఎగురుతోంది. అంతకు మించి ఎలాంటిది కనిపించలేదు. ఇన్స్పెక్టర్ పిస్టల్ తీసి మంచం మీద నుంచి లేచి గదివైపు కదిలాడు. టార్చి ఫోకస్లో తెల్లగా పొగలా ఎగురుతున్న దాంట్లో నుంచి పోతుంటే అతనికి విపరీతమైన చలి వేయడం ప్రారంభించింది. తిన్నగా స్టోర్ గదివైపు వెళ్ళాడు. గదిలోకి టార్చి వేసి చూశాడు. కుడి చేతిలో పిస్టల్ కూడా రెడీగా ఉంది. లైటు వెలుతురులో లోపల రకరకాల చప్పుళ్లు వినిపించాయి. కాంతిలో పొగమంచు చిత్ర విచిత్రంగా సుళ్ళు తిరిగింది. ఒక్క పొగమంచు ఒక్కో క్షణంలో లైటు వెలుతురు నుంచి మాయమైపోతుంది. ఆవిరి పైకి ఎగసిపోయినట్టు పోతోంది. స్ప్రింగ్లా సుడులు తిరుగుతోంది. ఇన్స్పెక్టర్ ఆ గదిలోకి వెళ్ళబోయాడు. ఏదోగా ఫీల్ అయ్యాడు. లోపలికి వెళ్ళొద్దు, వెళ్ళొద్దు, వెళ్ళొద్దు అని తన మట్టుకి తానే అనుకున్నాడు. ఎందుకు వెళ్ళకూడదు అని తనే అనుకున్నాడు. లోపల మహా ప్రళయంగా ఉందని కాదు, కానీ లోపలికి అడుగు పెడితే ప్రళయమే సంభవించొచ్చని అతనికి అనిపిస్తోంది. మెల్లగా వెనక్కి తిరిగాడు. బెడ్ మీద పడుకోవాలనుకుని పిస్టల్ లోపల పెట్టుకుంటూ ఒక్కడుగు ముందుకు వేశాడు. వెనక నుంచి ఎవరో వచ్చి అతని వీపు మీద ధన్మని తన్నినట్టు అనిపించింది. ఆ దెబ్బకి తట్టుకోలేక అతను నేల మీద జరున జారి మంచం కింద నుంచి గోడకెళ్లి గుద్దుకున్నాడు. ఉలిక్కి పడ్డాడు. తల బొప్పి కట్టింది. లైటు వేశాడు. పిస్టల్ గురి చూశాడు. హ్యాండ్సప్! ఎవరది? న్యాయంగా ఎదురుగా రండి, లేకపోతే కాల్చి పారేస్తాను అని అరిచాడు. అతని అరుపులు నోట్లోనే ఉన్నాయి. అతను పడుకున్న మంచం మీద రగ్గు గది మధ్య భాగంలో సుడిగాలికి ఎగిరిపోయి సీలింగ్ ఫ్యాన్కి తగిలి అక్కడే వేలాడిపోతుంది. రెండు దిళ్లు కూడా గిరున తిరుగుతూ గది గోడలకు గుద్దుకున్నాయి. మంచం కూడా బొంగరంలా తిరుగుతూ సీలింగ్ ఫ్యాన్ వరకు వెళ్లి దాన్ని గుద్దుకుని దన్మంటూ కింద పడిపోయింది. ఇదంతా ఆశ్చర్యంగా చూస్తున్న ఇన్స్పెక్టర్కి నమ్మశక్యం కాని వింతలా అనిపించింది. దొంగలు హంతకుల కోసం శ్మశానాల్లో ఒంటరిగా తిరిగిన అతని ధైర్యం, సాహసం తక్కున భయంలోకి, పిరికితనంలోకి దిగిపోయాయి. కిందకి దిగిపోవాలని తయారవుతూ ఉండగా ఎదుటి గోడలోంచి బేతాళుల్లాంటి భారీ వికృతాకారం పొగలు కక్కుతూ కనిపించింది.
ఇన్స్పెక్టర్ టార్చ్ లైట్ని ఆకారం మీదకి వేశాడు. ఆ ఆకారం అతనికి దాదాపు ఇరవై అడుగుల దూరంలో ఉన్న ఆ టార్చ్ లైట్ని ఏదో అదృశ్య హస్తం వచ్చి ఎగరగొట్టేసింది. చీకటి, ఎటు పోవాలో తెలియలేదు. గదిలో పిచ్చిగా పెద్ద పెద్ద అరుపులరుస్తూ తిరిగి తిరిగి చివరికి కిందకి దిగే ద్వారాన్ని చేరాడు. మెట్ల మీద నుంచి ఒక్కొక్క అంగకు నాలుగేసి మెట్లు చొప్పున దిగి కిందకి ఒక క్షణంలో వచ్చి హాల్లో బోర్ల పడ్డాడు. పైనుంచి వికృతాకారం కూడా సుడిగాలిలా వచ్చేస్తోంది. పైన దబీదబీమని శబ్దాలు వినిపిస్తున్నప్పుడే ముకుందరావు, సునీత, హనుమంతరావు ఉలిక్కిపడి హాల్లోకొచ్చారు. కొంతసేపయ్యాక ఇన్స్పెక్టర్ పరుగున మెట్ల మీద నుంచి కిందకి రావడంతో ఆయన్ని పట్టుకుని ఏమైంది ఏమైంది అని అడిగారు. పైన పైన ఏదో తెలీదు, నా ప్రాణం పోవలసిందే అంటూ ఇన్స్పెక్టర్ వగరుస్తున్నాడు. ఇంతలో బయట దబదబమని తలుపులు బాదుతున్న చప్పుడు వినిపించింది. వద్దు, తెరవకండి తెరవకండి, అదే బ్రహ్మరాక్షసి అయి ఉంటుంది, తెరవకండి అని అరుస్తున్నాడు ఇన్స్పెక్టర్. బయట తోటలో కాపలా ఉన్న ఇద్దరు పోలీసులు తలుపు మీద పడి బాధేస్తూ సార్ సార్ తెరవండి, చచ్చిపోతాం చచ్చిపోతాం సార్ అని అరుస్తున్నారు. మీ వాళ్లేనండి అన్నాడు ముకుందరావు. ఎవరైనా సరే తెరవకండి, తెరవద్దు అని ఇన్స్పెక్టర్ అరిచేస్తున్నాడు. పర్వాలేదు, మీరు ఎగ్జైట్ కాకుండా అలా కూర్చోండి, నేను చూస్తానుగా అని వెళ్ళి తలుపులు తెరిచాడు. ఇద్దరు పోలీసులు తుఫాన్లా లోపలికొచ్చేశారు. వచ్చి రాగానే తలుపులు మూసేశారు. పైనుంచి దిగిన సుడిగాలి లాంటి వికృతాకారం హాల్లో మరీ మహోధృతంగా తిరిగింది. అది తిరిగే కొద్దీ దాని శక్తి హెచ్చైపోతుంది. అంతా కింద పడి నేలను కరుచుకున్నారు. సోఫాలు తిరిగిపోయాయి, దుప్పట్లు ఎగిరిపోయాయి, వస్తువులు చిందరవందరగా పడిపోయాయి. సునీత, ముకుందరావు, హనుమంతరావు, పోలీసులు, ఇన్స్పెక్టరు లేచి జానకున్న గదిలో దూరిపోయారు. సుడిగాలి హాల్లోనే భయంకరంగా తిరుగుతూ తిరుగుతూ చివరికి వేసిన సింహద్వారం తలుపుల్లోంచి దూరి బయటకు పోయింది. పావుగంట వరకు ఊపిరి బిగబట్టి కూర్చున్నారు. హాల్లో అలజడి తగ్గినట్టయింది. ఇన్స్పెక్టర్ ఒక్క నిట్టూర్పు విడిచాడు. మీకేమైందయ్యా అని అడిగాడు పోలీసుల్ని ఇన్స్పెక్టర్. ఇదని సరిగ్గా చెప్పలేం సార్. రకరకాల భయంకరమైన ఆకారాలు, అరుపులు మమ్మల్ని చుట్టుముట్టేసి గిరగిరా గిరగిరా తిప్పేశాయి సార్. రకరకాల జంతు ఆకారాలు రెక్కలు విచ్చుకుని నెత్తిన తన్నేసేవి. అవేంటో చూడాలంటే వెంటనే మాయమైపోయేవి సార్ అన్నారు పోలీసులు. ఇన్స్పెక్టర్ ముకుందరావు వైపు చూశాడు. సార్, ఇవేంటో నాకు అంతుపట్టడం లేదు. దెయ్యాలు భూతాలు అంటే ఎలా ఉంటాయో తెలిస్తే కదా వీటిని చూసి అవే అనుకునేవాళ్ళం. పొద్దుట ఓ యాభై మంది జవాన్లను తీసుకొచ్చి బంగ్లా మూలమూలలా వెతుకుతాం. ఈ మధ్యలో మీ అబ్బాయి కనిపిస్తే సరే సరే, లేకపోతే దీని ఒక ఛాలెంజ్గా తీసుకుని రెండు రోజుల్లోగా మీ అబ్బాయిని పట్టి తీసుకొస్తాం సార్ అని అక్కడి నుంచి పోలీసుల్ని తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడే సరిగ్గా రెండున్నర గంటలు కొట్టింది గోడ గడియారం.